అందరికీ నమస్కారం. ఆరు బయట వాతావరణంలో యోగా చేసుకుంటే చాలా మంచిది. వరండాల్లో కానీ, బాల్కనీల్లో కానీ, ఇంటి ముందుండే గార్డెన్ లాన్స్లో కానీ, మేడ మీద కానీ. కానీ కొంతమందికి ఇలాంటి సదుపాయాలు ఉండవు. కొన్ని రకాల అసౌకర్యాలు ఉండటం వల్ల ఇంట్లోనే గదిలోనే యోగా చేసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. అంతకు మించి వేరే అవకాశాలు ఉండనప్పుడు గదిలో యోగా చేసేటప్పుడు గాలి ఆడక చెమటలు ఎక్కువగా పట్టేస్తూ అసౌకర్యంగా అనిపిస్తుంది. అందుకని దోమలు కుట్టకుండా ఉండాలనో, కాస్త చెమటలు పట్టకుండా ఉండాలనో ఫ్యాన్ వేసుకుని యోగా చేస్తూ ఉంటారు కొంతమంది. వాస్తవంగా ఫ్యాన్ వేయకుండా యోగా చేయటం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటారా? ఫ్యాన్ వేసినప్పుడు ఆ గాలికి మన చర్మం చల్లబడుతూ ఉంటుంది. యోగా చేయటం ద్వారా, ప్రాణాయామం చేయటం ద్వారా లోపల హీట్ ప్రొడ్యూస్ అయ్యి లోపల వ్యర్థాలన్నీ చెమట రూపంలో బయటికి వెళ్ళటం కోసం ఎలిమినేషన్ బాగా, అంటే విసర్జన క్రియ బాగా చురుగ్గా జరుగుతూ ఉంటుంది. మీరు ఫ్యాన్ వేసుకోవటం ద్వారా చెమటల రూపంలో వ్యర్థాలు బయటకు పోయే ప్రక్రియ మీకు స్లో అయిపోతుంది. ఇది ఒక నష్టం. అంటే ఉద్యోగ వ్యాపారాల్లో రోజంతా ఏసీల్లో ఫ్యాన్ల కింద కూర్చొని చెమటలు పట్టట్లేదు. కనీసం యోగా చేసేటప్పుడైనా చెమట పట్టకపోతే వ్యర్థాలు ఎటు బయటికి వెళితే ఒక్కసారి ఆలోచించండి. అందుచేత ఆసనాలు చేసేటప్పుడు, ప్రాణాయామం చేసేటప్పుడు మీరు గదిలో కూర్చున్నా కాస్త కిటికీలు తీసి లోపల గాలి బయటకు పోయేటట్టు మరొక దర్వాజా కానీ కిటికీ కానీ తీసి, అట్లా గాలి ఎక్కువగా రాకపోయినా కానీ ఫ్యాన్ వేసుకోకుండా యోగా చేసినప్పుడు కనీసం ఒక హాఫ్ లీటర్ అన్నా మీ లోపల చెమట బాగా పట్టి వ్యర్థాలు చెమట రూపంలో బయటకు వెళ్ళిపోతే బాడీ డీటాక్స్ అయ్యి మీ లోపల దుర్వాసనలు తగ్గుతాయి, టాక్సిన్స్ తగ్గుతాయి. అందుకని మీకు చెమటలు పట్టడం వల్ల కూడా చాలా ఫ్రెష్గా యాక్టివ్గా అనిపిస్తుంది. అంటే శరీరం లోపల పరిశుభ్రత పెరుగుతుంది చెమటలు పడితే. అంచేత ప్రవహించే కాలువలో ఆ నీటికి దుర్వాసన ఉండదు, మురుగు కాలువకు దుర్వాసన వస్తుంది. అలాగే మన లోపల వ్యర్థాలు ప్రవాహంలాగా పంట కాలువలాగా ఉండాలంటే చెమటలు పట్టాలి, చెమటలు కార్చాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు అసలు ఫ్యాన్లు వేసుకోకుండా యోగా చేయటానికి ప్రయత్నం చేస్తే ఆరోగ్యపరంగా చాలా లాభాలు ఉంటాయని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.